మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకి వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద నివసిస్తున్న ప్రతి కుటుంబాన్ని దేవుడి జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోతుండగా దేవుని పిల్లారా చిన్న ఆరాధన చేసుకొని ధ్యానం చేసుకుందాం. మనం మన జీవితాల్లో చేసిన మేలును బట్టి చిన్న ఆరాధన చేసుకొని ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే అందరం ఆరాధన చేద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 13 వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూటుల్లో ముఖ్యమైనది ఏంటంటే ప్రేమ అని రాయబడింది. విశ్వాసము అన్నాడు. విశ్వాసానికి అర్థం ఏంటంటే మనం ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని నమ్ముకొని మనం ఏదన్నా ఒకటి అనుకున్నప్పుడు తప్పకుండా మన జీవితంలో మనకి మేలు జరిగిద్ది, ఈ ఉపకారం మనకు జరిగిద్దని విశ్వాసం ఉంచడం దేవుని పిల్ల. ఆ విశ్వాసం ఉన్న దాని మీద నిరీక్షణ కలిగి ఉండటము, వీటి రెంటికంటే కూడా ముఖ్యమైనది ప్రేమ అన్నాడు దేవుని పిల్లారంటే విశ్వాసము, ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ మనలో ఉండి ప్రేమ లేకపోతే దేవుని పిల్లారా మనం అడిగిన దానికి, మనం నమ్మకం పెట్టుకున్న దానికి ప్రేమ మనలో ఉంటేనే మనం పెట్టుకున్న నమ్మకానికి ఒక విజయం అనేది మనకు వస్తుంది అన్నమాట. ఆ నిరీక్షణ, విశ్వాసం ఉండి ప్రేమ అనేది మన దగ్గర లేదనుకో దేవుని పిల్లారా, మనం పెట్టుకున్నది తిరిగి, నమ్మకం పెట్టుకున్నది అదే తిరిగి మనం అంటే మనలో బాగా మీరు ఆలోచించండి, విశ్వాసం ఉంది, ఇంకోటి ఏంది, నిరీక్షణ ఉంది. ప్రేమ అనేది లేకపోతే విశ్వాసం ఉంచి నిరీక్షణ ఇదేని ఎందుకు కలిగి ఉన్నాము అది మనము పొందలేము. ఎందుకు పొందలేమంటే ఈ ప్రేమ అనేది మనం లేకపోతే విశ్వాసం ఉండి నిరీక్షణ కలిగదు, కొంతకాలం ఎదురు చూడగలుగుతాం. అది మనకి కలగలేదనుకో, లేకపోతే మనకు రావటం అది లేట్ అయిందనుకో, మనం కోరుకున్నది జరగటం లేట్ అయిందనుకో, ప్రేమ అనేది లేకపోతే ఇసుకొచ్చి దానిని విడిచిపెట్టేస్తాం. అదే ప్రేమ అనేది ఉంటే దేవుని పిల్లరా, విశ్వాసము నిరీక్షణ కలిగి ప్రేమ కలిగి ఉంటే మనం అనుకున్నది సాధించగలము, పొందగలుగుతాం. విశ్వాసం నిరీక్షణ నుండి ప్రేమగానే లేకపోతే మనం అనుకున్నది, మనం పొందాలనుకున్నది మనకి ఎన్నటికీ దొరకదు. కనుక మనము నిరీక్షణ ఏమండి విశ్వాసము కలిగి వీటికి రెంటి కంటే ముఖ్యమైనది ప్రాముఖ్యమైనది ఏంటంటే ప్రేమ. అది మనము కలిగి ఉంటేనే వీటిలో ఇటువంటి కంటే కూడా శ్రేష్టమైనది ఏంటంటే ప్రేమ. ఈ ప్రేమ కలిగి విశ్వాస నిరీక్షణ మనలో ఉంటే మనం అనుకున్నవి సాధించగలము, దేవుడి దగ్గర ఏమైనా కోరుకున్నా పొందగలము. కనుక మనకి నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు కోల్పోయి ఈ లోకంలో నుంచి దేవుడి దగ్గర నుంచి ఏమి పొందలేక, బంధువుల దగ్గర నుంచి మేమేం పొందలేక, అసలు నా బ్రతుకే వేస్ట్ అనుకున్న వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, క్షేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమున కొందనాలు తండ్రి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నావు తండ్రి. వీటిల్లో ప్రేమ శ్రేష్టమైంది కనుక భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ కూడా నైనా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి జీవించినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఈ విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ లేక ఎంతమంది అయితే ఈ బ్రతుకు అనవసరం, ఎందుక ఈ జీవితం అని బాధపడుతున్నారో అట్టి బిడ్డలందరినీ కృపతో జ్ఞాపకం చేసుకొని తండ్రి, ప్రతి హృదయాన్ని తట్టి నీ వాక్యం అనే దీపం వాళ్ళలో వెలిగించి తండ్రి, భూమి మీద ఈ మూడు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి నీ యందు నమ్మిక ఉంచిన తండ్రి భూమి మీద సమస్తం పొందగలిగే బిడ్డలుగా ఉండటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, భూమి మీద నివసిస్తున్న ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యము, నెమ్మది, రక్షణ కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.